ఏపీ తలరాతను మార్చిన పిఠాపురం ఎమ్మెల్యే గారు ఇప్పుడు పాన్ ఇండియాని షేక్ చేసేలా ఉన్నారు. వినటానికి విచిత్రంగా ఉన్న ఇదే నిజం. power star pawan kalyan పేరు ఇప్పుడు నేషనల్ మీడియాలో మార్మోగుతోంది. టీడీపీ సపోర్ట్ లేకుండా కేంద్ర ప్రభుత్వం ఏర్పడదు. అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు పేరు నేషనల్ మీడియాలో వినిపించాలి, వినిపిస్తోంది కూడా. కానీ కాస్త ఎక్కువగా pawan kalyan పేరే వినిపిస్తోంది. తనకంటే తన సినిమాల మీదే నేషనల్ మీడియాలో క్రేజు మోజు పెరిగినట్టుంది. ఎందుకో చూసేయండి.
Power star pawan kalyan అంటే ఏపీ తలరాత మార్చిన జనసేన అధినేత. ఈ మాట ఫ్యాన్స్, ఏపీ జనం అంటే వేరు, కానీ ఏకంగా నేషనల్ మీడియానే అంటోంది. అసలు బీజేపీ టీడీపీకి పొత్తే కుదరదు అనుకున్న టైంలో ఇద్దరిని కలిపి వ్యతిరేక ఓటు చీలకుండా కూటమిని ప్లాన్ చేశాడు. ఆ ప్లానే వర్కౌట్ అయింది. ఈ కూటమి ఏపీని ఊపేస్తోంది. అంతే, ఇప్పుడు నేషనల్ మీడియా పవన్ నామస్మరణ చేస్తోంది. తన కొత్త మూవీస్ మీద భారీగా ఫోకస్ పెట్టింది. ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు రిలీజ్ కాబోయే సినిమాలంటూ ఫ్రీగా నేషనల్ మీడియానే ప్రచారం చేస్తోంది. పవన్ ఎంతగా ఏపీ ప్రభుత్వం మార్పునకు కారణమైనా టీడీపీ చేతిలోనే 16 ఎంపీ సీట్లున్నాయి. తనే కేంద్రంలో ఎన్డీఏకి సపోర్ట్ చేస్తాడా, ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తాడా అన్న చర్చ జరగాలి. కానీ కింగ్ మేకర్గా పవన్ పేరు మారుమోగిపోతోంది. కారణం, పవన్ త్యాగం వల్లే టీడీపీ బీజేపీ అలయన్స్ కుదిరింది. అంతేనా? ఏపీలో పవన్ ఫాలోయింగ్ ఏ రేంజ్లో ఉందో నేషనల్ మీడియా కూడా చూసింది. మొత్తంగా ఈ విజయం పవన్ వల్లే అన్న సంకేతాలు నేషనల్ లెవెల్లో రావడం, బీజేపీ శ్రేణులు, నార్త్ ఇండియా వాసులు ఇప్పుడు పవన్ మీద ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తున్నారు. అయితే నార్త్ ఇండియాకి పవన్ తెలియని కటౌట్ ఏం కాదు. తన సినిమాలు హిందీలో డబ్బై అలా అక్కడ జనాలకు తాను బాగానే రీచ్ అయ్యాడు. కోల్కతాలో భోజ్పురి బెల్ట్లో తనకు ఫ్యాన్ బేస్ కూడా ఉంది. కాకపోతే నేషనల్ మీడియా ఇస్తున్న కవరేజ్ వల్ల పవన్ కొత్త సినిమాలైన ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు మీద నార్త్లో కొత్తగా క్రేజ్, మార్కెట్లో మోజు పెరిగిపోతున్నాయి. ఫలితం, రాజకీయాల వల్ల సినిమాల స్థాయి పాన్ ఇండియా లెవెల్లో పెరిగిపోయింది.